హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ అయితే మేము మా ఆడపడుచు ట్వంటీ వన్ డే ఫంక్షన్కి వచ్చామండి. ఇక్కడ మేము ఫస్ట్ బావికి తీస్తామండి. అంటే బావికి తీయడం అంటే కొంతమంది ట్యాప్ దగ్గర చేస్తారు, కొందరు బావి దగ్గర తీసుకెళ్ళి చేస్తారు. మేమైతే ఇంటి దగ్గర, ఎందుకంటే సిజేరియన్ అయిన పేషెంట్ అక్కడ వరకు వెళ్ళలేరు కాబట్టి ఇంటి దగ్గరే ఈ విధంగా చెంబు చెంబులకి ఐదు చెంబులు తీసుకుంటాము. అలాగే ఒక బిందె తీసుకుంటాము. వాటికి పసుపు కుంకుమ బొట్లు పెడతాము. అలాగే తాడు వేసి బావిలో చేదినట్టు వాటర్ బిందెకి తగలకుండా తీసి ఐదుగురు ముత్తైదులకి తను బొట్టు పెట్టి ఇస్తుందండి. అలాగే ఒక తాంబూలం చూపించాను ఇందాక, తమలపాకు, అందులో పసుపు ముద్ద, అలాగే అందులో ఒక వెల్లుల్లి పెట్టిస్తాం కదా చూడండి. ఈ విధంగా చేస్తామండి మేము. మా సైడ్ అయితే ఒక్కో సైడ్ ఒక్కో సాంప్రదాయం కదా, మా సైడ్ అయితే ఇలా తీస్తామండి. బావి బావి తీయడం అంటారు. ఐదుగురు ముత్తైదులు ఆ చెంబులు తీసుకెళ్ళి లోపల పెడతారండి. తర్వాత ఆ బిందెలో మిగిలినవి కూడా నీళ్ళు అలానే పెట్టి నెక్స్ట్ డే పాపకు స్నానం చేపించేటప్పుడు ఈ నీళ్ళు వాడతామండి మేము. ఇక్కడ కూర్చున్న ఆవిడ మా అత్తగారండి, పింక్ కలర్ శారీ. తిను మా ఆడపడుచండి, బ్లూ కలర్ శారీ. తులసి. ఇంతకుముందు నేను పెళ్లి వీడియోస్ పెట్టానండి అప్పట్లో. తనకి పాప పుట్టిందండి, డెలివరీ అయింది. ట్వంటీ వన్ డే ఫంక్షన్ అండి ఇవాళ. ఫస్ట్ ఇది జరిగినాక తర్వాత బియ్యం అనేది పోస్తామండి. లోపలికి తీసుకెళ్ళి ఈ విధంగా చూడండి, ఐదుగురికి ఇచ్చేస్తున్నారు. తను వాటర్ మొత్తం నింపాలి, బిందెకి తగలకుండా తీసి ఐదు చెంబులు నింపేసి ఐదుగురికి ముత్తైదులకి ఇస్తారండి. ఈ విధంగా ఇస్తారు చూడండి. చూడండి అందరికి ఇచ్చేస్తున్నారు. తాంబూలం కూడా ఇస్తారు. మా అత్తగారు చెప్తున్నారు ఎలా ఇవ్వాలని, ఇస్తున్నారు. చిన్న పాపను తీసుకొని బయటకు వచ్చారు చూడండి. తిని వాళ్ళ ఆడ ఆడపడుచండి, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు, గ్రీన్ కలర్ శారీ. వీళ్ళంతా మా ఆడపడుచు వాళ్ళ చుట్టాలు. అత్తలకి ఇస్తారండి ఈ విధంగా. ఐదుగురికి ఈ విధంగా ఇచ్చాము. అందరు తీసుకొని అది తినేసేయాలండి. కొంతమంది తినరు కానీ తినాలి యాక్చువల్లీ, అది హెల్త్ కూడా మంచిదే. తమలపాకులు, పసుపు, అలాగే వెల్లుల్లి తింటే మంచిదే హెల్త్కి. తినేస్తారు నమిలి. ఈ విధంగా అయిపో మొత్తం ఐదుగురికి ఇచ్చేసామండి. ఐదుగురు లోపలికి వెళ్ళిపోతారు. తర్వాత బియ్యం పోయడానికి బట్టలు పెడతారండి. బట్టలు మా మరిది గారు పెట్టారండి. మా మరిది గారు వెంకటేష్ మరిది గారు, ఆయన పెడుతున్నారు బట్టలు వాళ్ళ ఆ బావగారికి, చె అలాగే చెల్లికి, అలాగే వాళ్ళ ఆడపడుచుకి కూడా పోస్తున్నామండి బియ్యం. వాళ్ళ ఆడపడుచు ఆడపడుచు వాళ్ళ వారు, అలాగే వాళ్ళ మామగారండి ఈయన, ఆయన కూడా బట్టలు పెడుతున్నామండి. మా సైడు మేము అత్తయ్య ఉంటే అత్తయ్య, మామయ్య, మామయ్యకి వాళ్ళ వైఫ్ లేరండి, అందుకని మామయ్య గారికి ఒక్కరికే పెడుతున్నాం బట్టలు. ఈ విధంగా చూడండి అందరూ కూర్చున్నారు కదా, మా మరిది గారు అందరికి బట్టలు పెట్టేస్తున్నారు. బొట్టు పెట్టి బట్టలు పెడతారండి. పెట్టాక బియ్యము పది కేజీల బియ్యం అండి ఒక్కొక్కరికి, వైఫ్ అండ్ హస్బెండ్కి పోస్తామండి మా సైడు. కొన్ని సైడ్లు ఒకే ఒకరికే పోస్తారు కదా, మా సైడ్ ఇద్దరికే పోస్తారండి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి.
చూడండి, ఈ విధంగా బట్టలు పెట్టేశాక వాళ్ళు బట్టలు మార్చుకొని వచ్చారు. పూలదండలు వేసుకుంటామండి బియ్యం పోసేటప్పుడు. చూడండి, వాళ్ళకి పూలదండలు ఇచ్చాము. వేసు కొంచెం వీడియో లోపల కరెంటు పోయిందండి, అందుకే కొంచెం బ్లర్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ కండి. చూడండి, మా ఆడపడుచు వాళ్ళ వారు దండలు వేసుకుంటున్నారు. తను బాలింత కాబట్టి తన స్టూల్ పైన కూర్చోపెట్టామండి, చిన్న స్టూల్ వేసి. అక్కడ కింద కూర్చోవద్దు కదా, సి సెక్షన్ అయిన తను, అందుకనే ఈ విధంగా. మా బ్రదర్ అయితే చాలా మంచివారండి, రాజేష్, తులసి. ఇలా మ్యారేజ్ ఫొటోస్ పెట్టాను, వీడియో కూడా పెట్టానండి. మా బ్రదర్స్ అందరు మంచివాళ్ళండి. ఇక మా పిన్ని గారండి, మా రేణుక పిన్ని గారు ఫస్ట్ ఆవిడే పోసారు. అంటే మా తులసికి మేనత్తండి, తను పోస్తున్నారు ఫస్ట్. తర్వాత మిగతా ఒక నలుగురు పోసారు. చివరిలో మా ఆడపడుచండి, మా పెద్ద ఆడపడుచు పోస్తున్నారు వాళ్ళ చెల్లికి. మా సైడ్ మా అమ్మ వాళ్ళు పోయారండి. ఎవరైతే అమ్మాయికి మదర్ ఎవరు ఉంటారో తనైతే పోయరు. చూడండి, ఈ విధంగా అందరికీ పోసేస్తున్నారు. ఒక్కోరు ఐదైదు సార్లు పోస్తారు. ఒక్కొక్క ఒక జంటకి పది కేజీలు పోస్తామండి. ఇలా రెండు జంటలకి పది పది ఇరవై కేజీలు పోస్తామండి మొత్తం మేము. ఈ విధంగా ఈ బియ్యం పోసాక తర్వాత ఉయ్యాలలో వేసాక తర్వాత భోజనాలు చేసేసి ఫంక్షన్ అయితే అయిపోతుందండి. సింపుల్గా చేసాము, ఎందుకంటే వర్షం వచ్చేటట్టు ఉందని హడావిడిగా లోపల చేసామండి. కరెంట్ లేక చీకటి ఉందండి.
Kamala, నువ్వు రోజు ఏదో ఒకటి చేస్తావు కదా.
ఇదిగోండి మా ఆడపడుచండి అశ్విని, తను కూడా పోస్తుంది లాస్ట్లో. ఐదుగురిలో తను చివరి అమ్మాయి అండి. వీళ్ళకి కూడా పోసి తర్వాత వాళ్ళకి కూడా పోస్తుంది తను. వాళ్ళందరూ పోసాక ఇంకా తర్వాత బియ్యం దింపడం నేను దింపానండి మా బ్రదర్కి అండ్ తులసికి. పోసిన వాళ్ళు మళ్ళీ దించకూడదండి మా సైడు. ఎవరైతే ఐదుగురు పోస్తారో వాళ్ళు దింపకూడదు, వేరే వాళ్ళు దింపాలి. అంటే దింపడం అంటే మళ్ళీ ఆ బియ్యాన్ని తీసి ఫస్ట్ వాళ్ళు ఐదు పిడికిలు వేస్తారండి. ఆ పిడికిలు వేసినవి మా అమ్మ వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే తులసి వాళ్ళ మమ్మీ వాళ్ళు అవి తీసుకొని వండుతారండి. ఒకరోజు మంచి రోజు చూసుకొని వండుతారు. ఇవి తులసి వాళ్ళు కూడా తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అత్తగారి ఇంట్లో తీసుకెళ్ళి వండుతారు. వండి ఫంక్షన్ చేస్తారండి. చూడండి, ఈ విధంగా హారతి మంగళహారతులు ఇస్తున్నారండి. మంగళహారతి ఇస్తున్నారు. మంగళహారతి ఇస్తే ఆడపడుచులకు కట్నం పెడుతున్నారండి మా బ్రదరు. చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా బాగా జరిగిందండి. చాలా బాగా అనిపించింది. మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. కొంచెం అందరు ఉన్నారండి, క్రౌడ్ ఉంది. చూడండి, ఉయ్యాలని పెద్దగా డెకరేషన్ ఎందుకు చేయలేదంటే చిన్న పాప కదండి, ఇరిటేషన్ చేస్తుందని బెలూన్స్ కట్టలేదు. అలాగే ఇంకెక్కువ పూలు పెట్టలేదండి. మా పాప మరి మా అక్క వాళ్ళ పాప అండి. అందరండి. చూడండి, వీళ్ళంతా ఉన్నారు, మా మా చుట్టాలు, మా బంధువులు.
అయితే తిను సోను అండి, మా తులసి వాళ్ళ చెల్లి. చూడండి పాప ఎంత ముద్దుగా ఉందో. తిను మా అమ్మమ్మ అండి. అమ్మమ్మ మా మా దాంట్లో ఏంటంటే పెద్దవాళ్ళు వేస్తే పిల్లలకి బాగుంటారని మా బాబుకేమో మా అమ్మమ్మ వేశారు. ఇప్పుడు తులసి వాళ్ళ పాపకేమో మా అమ్మమ్మ, ఈమె అమ్మమ్మ వాళ్ళ చెల్లి అండి, సొంత మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి. వేసి ఉయ్యాలలో వేసి ఫస్ట్ దేవుడి పేర్లు తలుచుకుంటారండి. అందరు దేవుడి పేరు తలుచుకున్నాక తను అక్షరం గా నుంచి వచ్చిందండి. గానవి అని పెట్టారండి. గాతో పెట్టాలంటే వాళ్ళ మేనత్త వాళ్ళు పాట పాడారండి. నేను మొత్తం క్రౌడ్ ఉంది, ఎక్కువ సౌండ్ లేదు కాబట్టి నేను ఆ వాయిస్ అనేది తీసేసాను, మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నానండి. చాలా గోలగోలగా ఉంది, పాట ఏం సరిగా వినబడట్లేదు. ఆ విధంగా పాటలు వేస్తూ పాడేసి పాపని కొద్దిసేపు ఉయ్యాల ఊపేసి తీసి పక్కన ఇక వచ్చిన బంధువులంతా గిఫ్ట్స్ అవి ఇచ్చారండి. పాపని బ్లెస్ చేశారండి. మీరు కూడా మా కోడల్ని, మా మేన మేన మా కోడల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నానండి. చూడండి చాలా బాగుందండి పాప కూడా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.